గురు పౌర్ణమి సందర్భంగా vemulawada మార్కండేయ నగర్లోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో ఆదివారం ప్రత్యేక పూజల కార్యక్రమాలు నిర్వహించారు. గురు పౌర్ణమి వేడుకలను పురస్కరించుకుని ఉదయం శ్రీ బాబాకు క్షీరాభిషేకం, పుష్పార్చన కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. అనంతరం సంగీత విభావరి, మధ్యాహ్న కాగడ హారతి కార్యక్రమాన్ని నిర్వహించారు. హాజరైన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ, మాజీ సర్పంచ్ పొలాస నరేందర్, vemulawada ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి తదితరులు పాల్గొని బాబాకు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు వరాల దేవయ్య మాట్లాడుతూ గురు పౌర్ణమి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించామని తెలిపారు. వర్షం కురుస్తున్నా భక్తులు భారీగా తరలివచ్చి పూజలలో పాల్గొన్నారని తెలిపారు. దాదాపు 20,000 మందికి పైగా భక్తులు హాజరై అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నట్లు వివరించారు. ఈ కార్యక్రమాలకు సహకరించిన ఆలయ కమిటీ సభ్యులకు, దాతలకు, స్వచ్ఛంద సేవకులకు కృతజ్ఞతలు తెలిపారు.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః. దాతుం యజ్ఞపదే దైవీ స్వస్తిరస్త్రావస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం దిగాతు భేషజం షణ్ణో అస్తు దిపదే ఏషం చతుష్పదే. ఓం శాం తిష్టదిశాంగుళ.
శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
డాడీ మిస్ ఈసారి.
ఓకే. అటు వెనకకి పోయి.
సిరిసిల్ల ప్రజలకు, ప్రత్యేకంగా vemulawada ఒక ఆధ్యాత్మిక క్షేత్రం, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక గురు పూర్ణిమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. వ్యాసుడు భగవద్గీతకు లేకపోతే మహాభారతానికి ఆధారం. మన వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ ఆ రెండు పేర్లతో పిలుస్తూ ఉంటాం. దాదాపు 15-20 సంవత్సరాల నుంచి కూడా లోకల్గా భారత దగ్గర వారు తీసుకొని గురు పూర్ణిమ ఉత్సవం సాయిబాబా దేవాలయంలో ఏడాది జరుగుతూ ఒక ఆధ్యాత్మికత పడే విధంగా అనేక కష్టాల గురించి కూడా వారి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ గతంలో కూడా చాలాసార్లు చెప్తా ఉన్నాం, ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని, ఒక ఆధ్యాత్మిక క్షేత్రాన్ని, ఒక దేవాలయం నడుపుట ఈజీ ముచ్చట కాదు. చాలా కష్టంతో కూడుకున్నాం, సెంటిమెంట్తో కూడుకున్న పని. మరి దాంట్లో ఆ సాయిబాబా రాజన్న వారికి పూర్తిగా ఆశీర్వాదం ఇస్తూ ఉన్నాడు. ఈ రోజు కూడా ఇక్కడ ఆటంకాలు లేకుండా కూడా ఈ కార్యక్రమం జరుగుతున్నాయి కనుక మరొక్కసారి సాయిబాబా గాని రాయలేశ్వర స్వామి గాని వీరందరికీ ఆయురారోగ్యాన్ని కోరుతూ మరొక్కసారి కూడా గురు పౌర్ణిమ సందర్భంగా ఆధ్యాత్మికత ఉట్టిపడే విధంగా మనందరం కూడా ఒక పుణ్యక్షేత్రం వాళ్ళ దక్షిణ కాశీని పిలుస్తూ ఉన్నాం. ఇద్దరు చిన్నపిల్లలు చూస్తాం, లేడీస్ టీ షర్ట్స్ వేసుకొని జీన్స్ ప్యాంట్స్ వేసుకొని దేవాలయానికి వస్తూ ఉన్నారు. ఒకటి నేను అడుగుతా ఉన్నాను, కనీసంగా స్కూల్ పిల్లలు స్కూల్ టీ షర్ట్ డ్రెస్ లేకుండా పాఠశాలకు రాణిస్తే ఒకసారి తల్లిదండ్రులు ఆలోచన చేయండి. భగవంతుడి దగ్గరికి వచ్చేటప్పుడైనా ఒక ఆధ్యాత్మిక ఉట్టిపడే విధంగా సాంప్రదాయ దుస్తులు రావాలని కూడా కోరుతా ఉన్నాం.